ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సీతంపేట ప్రాథమిక పాఠశాలలో మనం ఇప్పుడు ఉన్నాం. ఒకసారి ప్రాథమిక పాఠశాలలో ఎంతో మంది పేద పిల్లలు ఇక్కడ చదువుతుంటారు. ఒకసారి ఆ బురద పరిస్థితి చూడండి ఎంత ఇదిగా ఉందో. పాఠశాలకు వెళ్ళే దారి అసలు ఈ మధ్య వర్షం కూడా లేదు, అయినా పాఠశాలకు వెళ్ళి ఇది చూడండి, అసలు ఎంట్రన్స్ దారి చూడండి ఒకసారి. ఓకేనా? పాఠశాలకు వెళ్ళే దారి ఎంత భయంకరంగా ఉంది ఒకసారి పరిస్థితి చూద్దాం. ఇక్కడ ఈ పరిస్థితి చూద్దామా? అసలు మనం పెద్దలు నడవడానికి ఇంత ఇబ్బంది పరిస్థితి ఉంది. ఒకసారి ఈ పరిస్థితి చూడండి ఒకసారి, ఇటు అటు ఆ బురద పరిస్థితి చూడండి ఒకసారి. టోటల్గా ఈ ప్రాంతంలో పిల్లలు ఆడుకోవాలన్నా కుదిరే పరిస్థితి లేదు, నడవాలన్నా నడిచే పరిస్థితి లేదు. ఇలాంటి దానిపై ప్రత్యేక దృష్టి ప్రభుత్వాలు కల్పించి ఇక్కడ గ్రావెల్ కానీ మొరుము కానీ ఏంటి బురద లేకుండా చేస్తే ఇక్కడ పిల్లలు ఆడుకుంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ప్రభుత్వం కూడా దీనిపై తక్షణమే స్పందించి ఇక్కడ బురద నివారించి చేయాలి. అదే కాకుండా ఇట్లా బురద ఉండటం వల్ల ఏంటంటే ఇక్కడ దోమలు కూడా విపరీతంగా పెరిగే అవకాశం. చూడండి అసలు ఏ రేంజ్లో బురద ఉందో ఇక్కడ ఒకసారి లైవ్ దృశ్యాలు ఇక్కడ చూస్తే మినిమం కాలు పెడితే ఒక రెండు అడుగులు దిగిపోయే పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఒక రెండు అడుగులు దిగిపోయే పరిస్థితి ఉంది. ఇట్లాంటి గ్రామంలో ఇక్కడ ప్రభుత్వం ఎమ్మటే స్పందించి లేకపోతే సంబంధిత అధికారులు స్పందించి ఇక్కడ గ్రావెల్ గిరక పోస్తే, గ్రావెల్ ఏర్పాటు చేస్తే పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది. ఇక్కడ చదివే పేద పిల్లలు చదువుతుంటారు ఇక్కడ స్కూళ్ళలో, కాబట్టి పేద పిల్లలకు మంచి మంచి ఆరోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపై తక్షణమే అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాం.